అనగనగనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక జింక ఉంది. దానికి చుట్టూ అందాలను చూడాలని ఎంతో కోరిక. అది అలాగా చంగు చంగున పరిగెడుతూ, అస్సలు నేను ఎవ్వరికి దొరకను, నాకంటే స్పీడ్గా పరిగెట్టే వాళ్ళు ఇంకెవ్వరూ లేరు, చూస్తారా నా స్పీడును, ఇంతకంటే మీరు బాగా పరిగెట్టగలరా, చూడండి చూడండి నేను ఎంత స్పీడ్గా పరిగెడుతున్నానో అంటూ అది స్పీడ్ స్పీడ్గా పరిగెడుతూ అసలు కిందేముందో, ముళ్ళున్నాయా రాళ్ళున్నాయా అనేదే చూసుకోకుండా అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంది. అలా పరిగెట్టంగా పరిగెట్టంగా ఒకరోజు దానికి ఒక పెద్ద రాయి తగిలింది. పాపం దాని కాలుకి బాగా దెబ్బ తగిలింది. అది అలాగా అన్ని మూడు కాళ్ళు సరిగ్గా ఉంటే ఒక కాలు గాయమయ్యి నడవలేకనే పోతుంది. పరిగెత్తడం అటుంచి పాపం అది నడవటానికే కష్టమైపోయింది. పాపం కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, నేను నడవలేకపోతున్నాను, ఇంతకు ముందు చాలా స్పీడ్గా పరిగెట్టాను, ఇప్పుడేమో నాకు నడవటానికే రావటం లేదు, ఏం చేయాలి, నేనేం చెయ్యాలి అనుకుంటూ బాగా దట్టంగా గడ్డి ఉన్న ప్లేస్లోకి వెళ్ళి, నేను ఎలాగూ నడవలేను, ఇక్కడే ఉంటే కొంచెం చుట్టూ ఉన్న గడ్డిని కూర్చొనైనా మేయొచ్చు, ఎలాగూ పరిగెట్టలేను, ఇక నడవలేను, నడుద్దామన్నా కానీ కాలు నొప్పిగా ఉంది, ఇక్కడైతే గడ్డి బాగా ఉంది, కూర్చొని తినొచ్చులే అని అక్కడే కూర్చొని కాలు నొప్పితోటి బాధపడుతూ దొరికిన గడ్డిని కాస్త ఆ ఉన్నదాన్ని తృప్తిగా తింటూ ఉంది. అలాగా అది ఒకరోజు బాధపడుతూ ఉంది. నా మిత్రులు ఎవ్వరూ నన్ను పలకరించడానికి కూడా రాలేదు, నేను ఎవరికి బాగలేకపోయినా కానీ పరిగెట్టుకుంటూ వెళ్ళేదాన్ని, ఎవ్వరూ నా కాడికి రావట్లేదు అని బాధపడుతూ ఉండగానే అక్కడికి ఒక ఏనుగు వచ్చింది. ఏనుగు జింకను ఇలా అడుగుతుంది, జింక జింక నువ్వేమిటి ఇక్కడున్నావు, మీ మందలో లేవే, ఇక్కడ ఒంటరిగా పడుకున్నావు ఏమిటి అని అడిగింది. అప్పుడు జింక, ఏమీ లేదులే ఏనుగు మిత్రమా, నాకు దెబ్బ తగిలింది, కాలు అస్సలు నడవనీయట్లేదు, నడవలేక కూర్చొని గడ్డి తింటున్నాను, బాగా బాధగా ఉంది, నా మిత్రులు ఎవ్వరూ రాలేదు అని బాధతోటి ఏనుగుతో చెప్పింది. సరేలే, తెలిస్తే వస్తారు కదా, ఎవరికీ తెలియదేమో, నేను వెళ్ళి నీ మిత్రులు ఎవరైనా కనబడితే చెబుతాను, నువ్వు బాధపడకు, నువ్వు ఎంచక్కా గడ్డి తింటూ సంతోషంగా ఉండు, ఈ రకంగానైనా నీకు రెస్ట్ దొరికింది, అంతకుముందు తెగ పరిగెట్టేదానివి, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా పడుకో, కూర్చో అని ఏనుగు తనకి సలహా ఇచ్చి, సరే నేను వెళ్ళొస్తాను మిత్రమా అంటూ నిదానంగా ఏనుగు కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక వాళ్ళ జింకల మంద ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళింది. అక్కడ కొన్ని జింకలు ఉన్నాయి. ఆ జింకల దగ్గరకు వెళ్ళింది ఏనుగు. మీ మిత్రుల్లో ఒక మిత్రుడు బాగా కాలికి గాయం అయ్యింది, మీరు ఎవ్వరూ పలకరించడానికి వెళ్ళనే లేదు, ఎందుకని అని అడిగింది. ఎప్పుడు ఎక్కడ ఎలా అయిందని చెప్పి జింకలన్నీ వివరంగా అడిగాయి. ఎక్కడైందో నాకు కూడా పూర్తిగా తెలీదు. పాపం అది ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంది, నన్ను పలకరించడానికి ఎవ్వరూ రాలేదని. మీరు వెళ్ళకూడదు, వెళ్ళి పలకరించి రావచ్చు కదా అని ఏనుగు జింకలతోటి అన్నది. అప్పుడు జింకలన్నీ ఎంతో బాధపడ్డాయి. అవి ఎక్కడుందో చెప్పు, మేము దాని దగ్గరకు వెళ్ళి పలకరిస్తాము. పాపం అంత బాధలో ఉంటే ఎవరూ రానప్పుడు ఎంతో ఇంకా బాధగా ఉంటుంది. మేము వెళ్ళి పలకరిస్తాం, మాకు చెప్పినందుకు నీకు thanks అని జింకలు ఏనుగుతో చెప్పుకున్నాయి. అంతే, ఇక ఏనుగు తన కోపాన్ని వీడి జింకలన్నీ కలిసి వెళ్ళండి, మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అంటే అన్ని రాళ్ళు గుట్టలు ఉన్నాయి, కాకపోతే గడ్డి కూడా ఎక్కువగానే ఉంది, మీరు పలకరించేసి కొంచెం వచ్చేటప్పుడు గడ్డి తినేసి రండి అని వివరంగా వివరించింది. ఆ మాటలు విన్న జింకలు, అబ్బో గడ్డి ఉంటే ఇంకేమి, ఇంకంతకంటే ఆనందం ఏముంటుంది, మేము వెళ్తాం, దాన్ని పలకరిస్తాం, సంతోషంగా గడ్డి తినేస్తాం, ఓకేనా, thank you మిత్రమా అని చెప్పాయి. ఇక జింక ఎక్కడైతే బాధతో పడుకొని ఉందో అక్కడకు ఈ జింకలు వెళ్ళాయి. జింకలన్నీ వెళ్ళి, ఏమిటి మిత్రమా, నీ కాలుకు దెబ్బ తగిలిందట, ఇప్పుడు ఎలాగుంది అని అడిగాయి. పర్వాలేదులే, మీరు నా కోసం వచ్చారే, రారేమో అనుకున్నాను అని జింక అన్నప్పుడు జింకల మంద ఇలా అంటున్నాయి. మేము రామని నువ్వెందుకు అనుకున్నావు? మేము ఇన్ని రోజులు రాకపోవటానికి గల కారణం నీకేమైందో మాకు ఎలా తెలుస్తుంది? ఇందాకే ఏనుగు వచ్చి చెప్పింది, అప్పుడే కదా మాకు తెలిసింది. మాకు అలా తెలిసిందో లేదో ఇలా వచ్చేసాం. మరి నువ్వు మా మిత్రుడు కదా, మేము రాకుండా ఎలా ఉంటాం అనుకున్నావు? మన మందలన్నింటిలో కల్లా చాలా స్పీడ్గా పరిగెట్టేది నువ్వే కదా, మరి నిన్ను పలకరించకుండా మేము ఉండగలమా అని జింకలు చెప్పేసరికి పాపం గాయపడిన జింక సంతోషంతో, అబ్బా నిజమైన మిత్రులంటే మీరే, నాకు చాలా సంతోషంగా ఉంది మీరు వచ్చిన తర్వాత. నువ్వు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాం అని చెప్పాయి. అరే ఇక్కడ ఎంత బాగా ఉంది గడ్డి, చాలా బాగుంది గడ్డి, చాలా రుచికరంగా కూడా ఉంది, ఇక్కడికి ఎవరు రారనుకుంటాను, మేము కొంచెం తినేస్తాము అని అన్నాయి. అప్పుడు గాయపడ్డ జింక చేసేదేమీ లేక తన తోటి మిత్రులు ఏమీ అనలేక పాపం సైలెంట్గా చూస్తూ ఉంది. ఇంకా ఎంత గడ్డి తింటాయి ఇవి, నా గడ్డి అంతా తినేస్తున్నాయి, ఇక్కడ గడ్డి ఎక్కువగా ఉందని కదా నేను ఇక్కడికి వచ్చి పడుకుంది, వీటికి అసలు జాలే లేదు. నేను నడవలేను, పరిగెత్తలేను, మరి నేను ఎక్కడికి వెళ్ళి ఆహారం తింటాను అని అనుకోకుండా పలకరింపులు కని వచ్చి ఫుల్లుగా భోజనాలు మెక్కెళ్తున్నాయి. ఛీ, ఇవి అసలు నా మిత్రులే కాదు, నా గురించి అసలు ఆలోచించటమే లేదు అని జింక అనుకుంది. అలాగే జింకలన్నీ వస్తున్నాయి, గాయపడ్డ జింకని పలకరిస్తున్నాయి, వచ్చి మళ్ళా గడ్డి మొత్తం తినేస్తున్నాయి. గాయపడిన జింకేమో ఎంతగానో బాధపడుతూ ఉంది. ఇంకా ఎంత తింటి, తిని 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 నా గడ్డంతా అయిపోగొడుతున్నాయి ఈ జింకలు. ఛీ, ఆ రోజు నేను ఏనుగుకి అనవసరంగా చెప్పాను నా మిత్రులు ఎవరు నన్ను పలకరించడానికి రావట్లేదని. ఇప్పుడు పలకరింపులు జరుగుతున్నాయి, నా గడ్డి అయిపోగొడుతున్నాయి. ఇంకా వీటిని అస్సలు రానికూడదు. నేను ఎక్కడున్నానో తెలియకుండా ఈసారి బాగా దాంకుంటాను. నన్ను పలకరియొద్దు ఏమొద్దు, నా గడ్డి మొత్తం తినేస్తున్నాయి, ఇంకా ఎంత తింటారే అని మనసులో తిట్టుకోసాగింది. ఆ జింకలు కూడా పాపం అది ఎక్కడికి నడవలేకపోతుంది, దాని ఆహారం మనం తింటే ఎలాగూ అని ఆలోచన లేకుండా దాని ఆహారం మొత్తం వచ్చినయి వచ్చినట్టు తినేస్తూ ఉన్నాయి. ఇహ చిన్నగా లేచి ఒక మామిడి తోటలోకి వచ్చేసింది. అక్కడ గడ్డి ఉంది, మామిడి పళ్ళు ఉన్నాయి. పోనీలే, ఇక్కడన్నా నాకు కొంచెం ఆహారం దొరికిద్ది, అలాగే రుచికరమైన పండ్లు దొరుకుతాయి. ఇప్పుడు నేను చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏమిటంటే నేను ఇక్కడ ఉన్నానని ఎవ్వరికీ తెలియకుండా ఉండటమే. నేను ఇక్కడున్నానని ఎవరికైనా తెలిసిందనుకో, పలకరింపులు అనే వంక మీద వచ్చి నా గడ్డిని మొత్తం తినేస్తాయి. ఇంతకుముందు ఒట్టి గడ్డి మాత్రమే, ఇప్పుడు మామిడి తోట, మామిడి పళ్ళు, నేను అస్సలు ఊరుకొని ఎవరొచ్చినా కానీ అని జింక తెలివిగా అనుకొని ఆ చెట్ల దగ్గరే దాని కాలు తగ్గేంత వరకు ఉండిపోయింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.